అమ్మా, శుక్రవారం రోజు ప్రత్యేకించి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఏం చేయాలి? ఎలాంటి పూజ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి?
మీరు చూస్తే గనక శ్రీచక్రంలో కేంద్ర బిందువుని చూస్తే అమ్మవారు మహాలక్ష్మీదేవి అని చెప్పచ్చు. అంటే అమ్మవారికి మనం ఏం చేయాలి అని అంటే కనుక లలిత అమ్మవారికి కనుక లలితా సహస్రం చదువుకోండి. అంటే ఈ ఆర్థికంగా బాగా కలిసి రావాలి, అమ్మవారి అనుగ్రహం ఉండాలి ముందు మెయిన్.
అవును.
ఆర్థికంగానే అని కాదు, అమ్మవారి అనుగ్రహం ఎల్లవేళలా అన్ని సందర్భాల్లోనూ, ప్రత్యేకించి మన ధ్యానము దృష్టి అంతా కూడా అమ్మవారి పాదపద్మాల మీద ఉండాలి అని అంటే కనుక తప్పకుండా ఈ పని చేయాలి. ఇంట్లో ఆనందం అనేది వెల్లివిరుస్తుంది ఇది కనుక చేస్తే. వాళ్ళు కూడా ఒక కాల్ మాట్లాడాను నేను, అసలు ఆవిడ కష్టం చెప్తూ ఉంటే ఆశ్చర్యపోయాను నేను. అసలు ఎక్కడి నుంచి ఆవిడకి మోటివేషన్ ఇవ్వాలి, ప్రాబ్లం తీరుతుంది అని ఎలా నేను చెప్తే ఆవిడ కష్టం తీరుతుంది అనేది నాకు అర్థం కాలేదు అసలు. అంటే ఒక్కొక్కసారి సందర్భాల్లో అన్ని వైపులా చుట్టుముట్టేసి ఉన్నాయా అని అనిపిస్తుంది. అలాంటప్పుడు మీరు తప్పకుండా అమ్మవారి పాదాలు పట్టుకుంటే ఎలా అయినా సరే అమ్మవారు తీసుకొచ్చేస్తారు బయటికి. కాబట్టి మీరు ఏం చేస్తారు అని అంటే తప్పకుండా బ్రాస్ ప్లేట్ ఉండాలి, ఇత్తడి ప్లేట్ అనేది ఉండాలి. మనం ఇందులో స్టీల్ ప్లేట్లు అవి వాడకూడదు. ఒక 27 తమలపాకులు తీసుకోండి. తీసుకొని ఆ చిన్న పెద్ద బ్రాస్ ప్లేట్లో మధ్యలో దీపం అనేది పెట్టండి. ఆ దీపానికి కొంచెం సింధూరం రాసేసి దాంట్లో ఒత్తులు వేయండి. 27 ఒత్తులు, పువ్వొత్తులు ఉంటాయి కదా, వేసి కొంచెం ఆవు నెయ్యిలో ముందే తడుపుకుని పెట్టుకొని ఉంటే మంచిది. చక్కగా పైన కొంచెం కర్పూరం వేసి ఒక పువ్వులు కూడా ఒక 9 పువ్వులు ఏవైనా సరే పెట్టండి. పెట్టి అమ్మవారికి హారతి ఇవ్వండి. అంటే మీరు లలితా సహస్రం చదువుకున్నారు, ఏం పూజ చేసుకోవాలి అన్నీ చేసుకున్న తర్వాత నైవేద్యం పెట్టేసిన తర్వాత మనం హారతి ఇస్తాం, అవునా?
అవును.
ఈ హారతి ఇవ్వండి. ఇచ్చినప్పుడు మీరు కదలకుండా నుంచోండి అలానే. ఆ హారతి ఇచ్చేటప్పుడు పట్టుకొని మీకు నచ్చిన పాట పాడండి. మాకు పాట రాదు అని అంటే ఏ యూట్యూబ్లోనే పెట్టుకోండి పాట అమ్మవారిది. ఓకే, ఆ హారతి అయ్యేదాకా అమ్మవారి నామస్మరణ మాత్రమే ఉండాలి మీ మనసులో, ఇంకేం ఉండకూడదు. పాటలు ఏం లేవు, యూట్యూబ్ పెట్టుకోవడం అలవాటు లేదు మీకు, మాకు రాదంటారు ఒక్కొక్కసారి, ఏ పాట పెట్టుకోవాలో ఇవన్నీ డౌట్స్ మనకి.
అవును.
కాబట్టి శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటే అలా నుంచోండి హారతి అయ్యేదాకా. ఓకే, మినిమంగా 27 ఒత్తులు కదా, కొంచెం ఎక్కువసేపు టైం పడుతుంది, ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు పడుతుంది హారతి అంతా అయ్యేటప్పటికి. పెట్టేసి ఏం మాట్లాడకుండా ప్లేట్ అక్కడ పెట్టేసి తలుపులు వేసేసి అలా కూర్చోండి. అమ్మవారు తప్పకుండా తీసుకుంటారు. మీరు చూస్తే కనుక నేను 17-18 సంవత్సరాలకే నేను శ్రీ విద్యోపాసన తీసుకున్నా. ఒక 22 ఏళ్ళప్పుడు నాకు ఒక ఆవిడ చెప్పారనమాట, ఇట్లా తమలపాకులతో హారతిస్తారు మణిద్వీపంలో అమ్మవారికి అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటారనమాట. అమ్మవారికి 7 వారాల నగలు ఎలా వేస్తూ ఉంటారు, ప్రతిసారి అమ్మవారికి అందరూ అంటే తయారు చేస్తూనే ఉంటారనమాట అమ్మవారిని. అది వింటూ ఉంటే కనుక భలే ఆనందంగా ఉంటుంది చాలా. కాబట్టి ఈ హారతి కూడా అమ్మవారికి అక్కడ ఇస్తారనమాట మణిద్వీపంలో. మీరు అది ఇస్తూ ఉంటే కనుక మీ మనసే మణిద్వీపం అవుతుంది అనేది గుర్తుపెట్టుకోవాలి.
అవును.
ఓకే, ఎక్కడ ఉంటారు భగవంతుడు, ఎక్కడున్నాడు అని అంటే నీలో ఉన్నాడు అని అంటూ ఉంటారు అందరూ.
అవును.
నాలో ఉన్నాడా, ఎక్కడున్నాడు అని అనుకున్నప్పుడు ఎలా నాలో ఉన్నాడు అని ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటే, ఏదన్నా భగవంతుడికి సంబంధించింది ఇష్టంగా ఏదన్నా ప్రవచనం వింటున్నారు, చాలా ఇష్టమైన పాట వింటున్నారు అనుకోండి, ఒకటేసారి మనకి వెంట్రుకలు నిక్కబొడుచుకుంటాయి, గూస్ బంప్స్ అంట, అవునా కదా?
అవును. అవును.
అదే భగవంతుడు మనలో ఉన్నాడు అనేది గుర్తు. ఓకే, అంటే మనలో ఉన్న భగవంతుడు కూడా ఆ పాట విని ఆనందపడ్డాడనేగా అర్థం, అవునా కదా?
అవును. హ్మ్.
అంటే ఏంటి అని అంటే అలాంటి సందర్భం ఏదన్నా వచ్చింది అని అంటే నీలో భగవంతుడు మేల్కొన్నాడు, అగో ఉన్నాడు అని నీకు చెప్తున్నాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి తప్పకుండా ఆనందాన్ని అనుభవించడం అనేది ఈ తమలపాకుల హారతి వల్ల తప్పకుండా కలుగుతుంది అనేది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
అలాగే అమ్మవారికి తాంబూలం సమర్పించడం, మీరు నైవేద్యం పెట్టే తర్వాత తాంబూలం కూడా మనం అమ్మవారికి సమర్పిస్తాం. ఆ తాంబూలం కూడా చక్కగా మీకున్న దాంట్లో లవంగాలు, ఎలాచి, కొంచెం సుగంధ ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చక్కగా గ్రైండ్ చేసుకొని పొడి చేసుకొని పెట్టుకుంటే, తమలపాకులు కొంచెం ఆ పొడి పెట్టేసేసి కలిపేసి లవంగంతో మీరు పెట్టేశారనుకోండి, పినప్ చేశారు, బయటికి రాకుండా దూర్చేస్తే అమ్మవారికి అది సమర్పిస్తే కూడా చాలా మంచిది అనమాట.
హ్మ్. ఓహ్!
మీకు మూక పంచశతి అలానే వస్తుంది.
హుహు.
అమ్మవారి తాంబూలం వేసుకుని అక్కడ గుడిలో నడుచుకుంటూ వస్తారనమాట. తాంబూలం తీసేస్తే నేను ఎంగిల్ నేను తిననంటాడు ఒకతను, పక్కన మూగవాడు ఉంటాడు, ఆ మూగవాడికి అమ్మవారు ఇస్తుంది. అది పెట్టుకున్నందుకే మూక పంచశతి వచ్చిందని.
ఓహ్!
500 శ్లోకాలు అసలు అనర్గళంగా అమ్మవారి మీద రాశారు.
ఓహ్!
అంటే మరి అమ్మవారు అడుగుతారు, నీకు ఇంకేం కావాలంటే నాకు మళ్ళీ నేను మూగవాడిని అయిపోవాలమ్మా, నిన్ను కొలిచిన నోటితో మామూలు మాటలు మాట్లాడకూడదు ఇంక నేను అని అంటారు ఆయన.
ఓహ్!
చూడు మరి, అంటే జ్ఞానం అనేది మన పిల్లలకి జ్ఞానం కావాలని అనుకున్నప్పుడు అమ్మవారికి తప్పకుండా తాంబూలం సమర్పించడం, అది మీకు ఇష్టమున్న వాళ్ళు దాన్ని ప్రసాదంగా తీసుకోవచ్చు అనమాట. కాబట్టి శుక్రవారం రోజు ఎక్కువగా అమ్మవారి పూజ అలంకరణ కానివ్వండి, పువ్వులు సమర్పించుకోవడం కానివ్వండి, ప్రత్యేకంగా చేస్తే చాలా మంచిది. అలా లలిత సహస్రం 3 సార్లు చదువుకోవడం కానివ్వండి చేస్తే చాలా మంచిది అనమాట.
హ్మ్.
కాబట్టి ఈ హారతి ఇస్తే కనుక ఎలాంటి ఇబ్బందులైనా తొలగిపోతాయి అనేది గుర్తుపెట్టుకోవాలి. చాలా సందర్భాల్లో మేము అసలు బిజినెస్ పెట్టాలనుకున్నాము, మేము చాలామందికి చెప్పాను ఇది, నేను బిజినెస్ పెట్టాలనుకున్నా, నాకు ఎక్కడ మాకు సెట్ కాలేదమ్మా, హారతి ఇచ్చిన తర్వాత 2 వారాలు హారతి ఇచ్చామో లేదో మూడో వారం మాకు సోర్స్ దొరికింది బిజినెస్ పెట్టుకోవడానికి అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
పిల్లల పెళ్ళిళ్ళు కుదిరిన వాళ్ళు ఉన్నారు, లేకపోతే ఇంట్లో గొడవలు అవుతూ అసలు చాలా ఇబ్బందిగా ఉంది అని అంటే ఆ ఇబ్బందులన్నీ తొలగిపోయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే ఈ పని చేస్తే కనుక శుక్రవారం ఇది ఒక దైనందిన జీవితంలో ఈ భాగం చేసుకుంటే కనుక చాలా మంచిది. అయితే ఒత్తులకి ఆవు నెయ్యి వాడితే మంచిది. అంత స్తోమత లేదమ్మా ఇప్పుడు మాకు అని అనుకుంటే కనుక నువ్వుల నూనె వాడుకోవచ్చు అనమాట. అది హారతి ఇచ్చేటప్పుడు ఒత్తులు ఉంటాయి కదా, ఆవు నెయ్యి వేయడం అనేది ఇంపార్టెంట్. ఒకవేళ ఆవు నెయ్యి కాదండి మాకు దగ్గర లేదు అంత అంటే మీరు నువ్వుల నూనె వాడుకున్నా కూడా పర్వాలేదు, అంటే గానుగ నూనె వాడుకున్నా కూడా పర్వాలేదు అనమాట. అది
ఎలా అయినా సరే అమ్మవారి అనుగ్రహం ఉంటుంది,
మనం చేసే శ్రద్ధ అది ఇంపార్టెంట్.
చాలా ఇంపార్టెంట్. అమ్మ, అదే శుక్రవారం రోజున ఇంకా ప్రత్యేకించి అమ్మవారిని ఇంకా పూజించడానికి ఏమైనా ఆప్షన్స్ ఉన్నాయంటారంటే, అంటే ఒక తమలపాకులతో అన్నది చాలా గొప్పగా చెప్పారు కదా, ఇంకా తమలపాకులతో పాటుగా కాకుండా మరి ఇంకేమైనా?
మరి అన్నపరవాణం పెడతాం కదా మనం అమ్మవారికి, అన్నపరవాణంలో కొంచెం కర్పూరం వేయడం, పచ్చ కర్పూరం కొద్దిగా వేస్తే కూడా చాలా మంచిది అనమాట. అలాగే మందార పూలతో పూజ చేయడం, మాకు ఒక్క మందార పువ్వు అయినా సరే పెడితే అమ్మవారికి చాలా ఇష్టం. అలాగే మీరు చూస్తే కనుక గులాబీలతో పూజ చేస్తే కూడా అమ్మవారికి చాలా ఇష్టం, గులాబీలతో పూజ చేయడం. అలా మీరు అనుకుంటే కనుక ఒక అమ్మవారి అష్టోత్తరం ఉంటుంది కదా, మీరు లలిత అమ్మవారి అష్టోత్తరం చదివితే చాలా మంచిది. లేదు మహాలక్ష్మి అష్టోత్తరం కూడా చదువుకోవచ్చు అన్నమాట.
అష్టోత్తరం ఉంటుంది.
అలా 108 పూలతో పూజ చేయడం అనేది. అలాగే మీరు మణిద్వీప వర్ణన ఉంటుంది, మణిద్వీప వర్ణన చాలా సులువుగా రాశారు తెలుగులో, అలాగే సంస్కృతంలో కూడా ఉంటుంది. మీకు ఏదైనా ఇల్లు కొనుక్కోవాలి ఖచ్చితంగా అని అనిపించినప్పుడు మణిద్వీప వర్ణన చేస్తే కూడా చాలా మంచిది అనమాట. ఇంట్లో అందరూ కూర్చుని చదివితే మంచిది, లేకపోతే ఒక్కళ్ళైనా సరే మణిద్వీప వర్ణన చదివితే కనుక చాలా మంచిది. అలాగే మీరు ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారు, ఆ ఇంటికి కూడా ఒక పేరు, ఎంత బాగుంది కదా, ఇంటికి కూడా ఒక పేరు పెడతాము, అమ్మా ఈ పేరు పెడుతున్నాము, నీ పేరు తల్లి, ఈ పేరే మేము పెడదాం అనుకుంటున్నాను ఇంటికి, ఆ ఇల్లు నాకు సమకూరేటట్టు చూడు అని చెప్తే తప్పకుండా ఆ మణిద్వీప వాసిని మీకు కూడా ఒక మణిద్వీపాన్ని ఇస్తుంది.
అవును.
అది నమ్మండి తప్పకుండా. ఎందుకు అని అంటే కనుక నేను అలానే దండం పెట్టుకున్నాను, మేము ఇల్లు కట్టుకోవాలమ్మా అని చెప్పి మా ఇంటికి అలానే శ్రీమణిద్వీపం అని పేరు పెట్టాం.
ఓ.
ఓకే, అంటే ఏంటంటే ఏదైతే మనం అమ్మకి దండం పెట్టుకుంటామో తప్పకుండా నెరవేరడానికి ప్రకృతి మనకి హెల్ప్ చేస్తుంది. పరవశించిపోతుంది ప్రకృతి, అబ్బా వీళ్ళు కదా అమ్మవారి పేరు పెట్టుకుంటారు, వీళ్ళకి ఎలా అయినా సరే మనం అనుకూలించాలి అని అనుకుని ఆ పని చేస్తుంది అనేది నా గట్టి నమ్మకం అన్నమాట. కాబట్టి మీకు ఎవరైనా కానివ్వండి, ఏ దేవి దేవతలైతే ఇష్టమో తప్పకుండా ఆ పేరు పెట్టుకుంటాము అని చెప్పి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఆ పని అవుతుంది. ఆ సంకల్పం శుక్రవారం చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అట్లాగే మీకు ఏదైనా ఆర్థికంగా ఇంకా చాలా మెరుగవ్వాలి అని అనుకున్నప్పుడు అమ్మవారికి సింధూరం సమర్పించడం చాలా మంచిది. ఒక చిన్న బాక్స్ తీసుకోండి, అందులో శ్రీఫలాలు అని చిన్న చిన్నవి దొరుకుతాయి. అవి ఒక 5 5 రూపీస్ కాయిన్, 5 ఎలాచీలు, 5 లవంగాలు, ఓకే, వేసి సింధూరం రోజు గనక సమర్పిస్తే చాలా మంచిది అనమాట.
హ్మ్.
ఆర్థికంగా ఎట్లాంటి ఇబ్బందులైనా సరే తొలగిపోతాయి అనేది గుర్తుపెట్టుకోవాలి మనం.
హ్మ్.
అక్కడ పెట్టి అమ్మ ఇది నేను ఇక్కడ గూట్లో పెడుతున్నాను, నాకు ఇల్లు తప్పకుండా ఇలానే అమరాలి అని చెప్పి. మీరు కొబ్బరికాయ చూస్తే అందులో నీళ్ళు ఎలా ఎల్లుంటాయి, ఎక్కడున్నాయి రూట్స్, ఎక్కడున్నాయి కొబ్బరికాయలు, దాని నుంచి ఎంత గట్టిగా ఉంటుంది స్ట్రక్చరు,
అవును. హ్మ్. అవును.
అవునా కాదా?
అవును.
అర గ్లాస్ నీళ్ళు కావాలంటే 5 సార్లు కొట్టాలి ఖచ్చితంగా, అవునా కాదా?
హ్మ్. <chuckles> అవును.
అంటే అలా నీరు ఎలా అయితే లోపలికి చేరిందో ఎలాంటి సందర్భాలైనా సరే ఇల్లు మనకి అమరేటట్టుగా కొబ్బరికాయ చేయగలుగుతుంది అనేది నమ్మాలి.
ఓకే.
అంటే ఎలాంటి కోరికైనా కూడా అలానే నెరవేరుతుంది. అందుకే కొబ్బరికాయని ఇన్వాల్వ్ చేసింది మన జీవితంలో, అవునా?
హ్మ్. అవును. అవును.
అందుకని ఆ పూర్ణం కొబ్బరికాయ తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పించడం గుళ్ళో, అమ్మ ఈ పని అయ్యేటట్టుగా చూడు నాకు అని చెప్పి చేయండి. ఇలా శుక్రవారం ప్రత్యేకంగా ఏదైనా అమ్మవారికి చేస్తే చాలా మంచిది. అనుకున్న పనులన్నీ నెరవేరడానికి అవకాశం ఉంటుంది. అంటే అమ్మవారికి ఇష్టమైనవి ఆవిడకి తయారయ్యేవన్నమాట. పసుపు కుంకుమ ఇవ్వడము, అట్లాగే సింధూరం ఇవ్వడం అమ్మవారికి, అట్లాగే పచ్చకర్పూరం ఇవ్వడం, ఆరతి ఇచ్చేటప్పుడు ఈ పచ్చకర్పూరంతో ఇవ్వండి స్వామి అని చెప్పి అక్కడ సమర్పించి రావడం, ఇలాంటివన్నీ చేస్తే చాలా మంచిదన్నమాట.
హ్మ్. ఓహ్!
అనుకున్న పనులన్నీ కూడా నెరవేరడానికి అవకాశంగా ఉంటుంది. అది.
అవును. నిజంగానమ్మా. చాలా మంచి విషయాలు తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.
నమస్తే.